అప్పుడు ఎవరైనా వెళ్తారు కదా, వాళ్ళకి చెప్పాలి, ట్రై చేయకూడదు.
మీరు ఆడుకోండి, మీరు ముగ్గురు వెళ్ళండి.
జానక్కలు రెడీ అవుతున్నారు, చూసిరా పండు పైకి వెళ్ళి.
ఎక్కడికి వెళ్ళారు మీరు ఇంటికి?
సాటర్డే రోజుకి వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్కి.
అవును, సౌమ్య వెళ్ళింది, సౌజన్య వెళ్ళింది, సాయిల.
ఇంట్లో తినకూడదు, ఒకళ్ళు అడిగితే అందరూ అడుగుతారు కదా. శ్రీలత ఇలాంటి ఎంగిల్ చేయకూడదు నాన్న, ప్రసాదం
ఇంట్లో ఉండిపోయింది, పెట్టమే గర్భం తీసుకోలేదు. సరే.
కొంచెం అది పెట్టు, మిక్సీ కొట్టేస్తాను నేను, కొట్టి పక్కన పెట్టేస్తాను.
మిక్సీ తేపో.
వీడియో తీసుకో.
కొబ్బరికాయలనే అన్నారు మీరు.
స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేశారు. మీరు చెప్పాలి కదా,
అదే
సర్దుకోవాలి. అది వదిలేసి నెక్స్ట్ వీడియో.
100 గ్రామ్స్ రాశారు, రెండు 100 100 పెట్టాను. జీలకర్ర, ఆవాలు.
కేజీ అప్పుడు 2 kgs.
ఒకటి క్లాత్ తీస్తావా?
మీ దగ్గర అయితే
మళ్ళీ అన్నీ పంపించు నాకు కూడా,
ఇక్కడ చిన్న షాప్స్ ఉంటాయండి. అంటే
మళ్ళీ నాకు పంపించు. సర్దుకోండి సర్దుకొని సిరిసిల్ల సర్దుకోండి.
కలుపుతుంటారు, ఈవిడకైతే బాగా తీస్తారు, కలుపుతున్నారు, పెడతారు ఊరికే.
మీరు రవ్వ కేసరి చేసినప్పుడు నిజాంపేటలో వచ్చేస్తారండి.
మీరు ఊరికే నిల్చున్నట్టే ఉంది శిరీష గారు. తనేమో వాటర్ వేస్తుంది, మీరు వెనకాల ఊరికే నిల్చు.
అందుకే కదా
ఇందాక మీరు లొకేషన్ చెప్పారు, ఇంకా మనం జరగదు
గుర్తించట్లేదు. మీరేమో కాదు, మేము జీడిపప్పులు కిస్మిస్ ఏడిపప్పులు, మీరు లేరు.
ఉన్నీలే.
ఇప్పుడు నా ఇంటికి రావాలంటే నిజాంపేట నుంచి వచ్చేసా లోపల నుంచి.
ఇప్పుడు చూడండి బాగా దొరికింది. అంత పెట్టలేదు.
మీ దగ్గర శ్రవంతి గారి నెంబర్ ఉందా?
ఉంటుంది నా దగ్గర.
మీ ఫోన్ ఉందా?
నా ఫోన్ అక్కడ ఉంటుంది చూడండి. ఇక్కడ ఉంది.
ఇక్కడ అంటించి.
పంపించాను చూడండి కళ్యాణి.
మిక్సీకి వేసేద్దాం. పచ్చిమిర్చి ఇది
రేపు వాళ్ళ అమ్మాయి
రాలేదు.
వంటకా
ఎంతైనా పర్వాలేదు, అంత చిన్న ఏం అవసరం లేదు మిక్సీకి.
నేను అదేంటో అర్థం కావట్లేదు, కట్ చేసుకున్నాను.
మాట్లాడకుండా
ఇంకా ఆవిడ చెప్పారు దీంట్లో వేస్తే తిప్పండి అంటే దాంట్లో వేస్తున్నాను.
వెలిగించింది ఎవరు?
మీరే మీరే.
నేను ఇప్పుడు తీయనా? షుగర్ వేస్తున్నారు కదా.
మీరు చూస్తారా?
కాదు,
ఇది పెట్టి ఇక్కడ
రవ్వ వేసి ఉడికినాక మళ్ళీ షుగర్ వేయాలి.
కాదు, షుగర్ కాదా వేసేది?
ఏ అవును, వీడియో తీస్తున్నారు.
తీస్తాను తీస్తాను.
దంచరాజ్ నిన్న సరిగా అవ్వలేదు.
క్లాత్ ఇవ్వండి.
ఇదిగోండి.
దంచరాజ్ నిన్న సరిగా అవ్వలేదు.
ఏ ప్రశాంత్ మధ్యలో 43 వచ్చినాడు చూడండి.
ఇదొకటి టూ కపుల్స్ బ్లైండ్ ఫోల్డ్ చేసేసి ఒక
తను
ప్లేట్ మీద ప్లేన్ కార్డ్స్ వేసేసి ఒక గరిటె లాంటిది ఇచ్చి కపుల్స్ని తీయమనాలి ఒక ప్లేట్లోకి.
వెయ్యొచ్చండి. ఏది అక్కడ పెద్దది ఉంది.
ఎవరి దాంట్లో ఎక్కువ వస్తే అది. వేసి కలిపి చేస్తే ఇద్దరు ఇద్దరు కపుల్కి, అంటే రెండు రెండు కపుల్స్కి కలిపి పెట్టచ్చు.
రాణి గారు వస్తారు, నేను రాను.
చేతులు చేతులు
కొంచెం వేసి
ఫ్యామిలీకైనా పెట్టచ్చు, ముగ్గురికి కలిపి పెట్టచ్చు.
కష్టపడిపోతున్న రాణిగారు, శిరీష గారు.
శిరీష గారు.
క్యాప్టెన్.
అదే కపుల్స్కి పెట్టచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్కి అయినా పెట్టచ్చు.
చూడండి, మా కేసరి వైట్ కలర్లో ఉంటుంది. అందరి కేసరి ఏ కలర్లో ఉంటుందండి మాకు తెలీదు.
ఆహా, ఫుడ్ కలర్ ఉందన్నారు.
ఆరెంజ్ ఉందా చిలక నీ దగ్గర?
ఎవరు? రాధిక, రాధిక దగ్గర ఉంది.
మా వాళ్ళ డాన్స్ కొంచెం లేట్గా పెడతారా? ఫస్ట్ వేరే డాన్సులు పెట్టి.
తగ్గించాలా కొంచెము స్టవ్ రాణిగారు? హీట్ ఎక్కువ వస్తుందా?
తగ్గించానండి.
ఓ సారీ, మర్చిపోయాను, మీకు ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోయాను.
ఇంకా పెద్దగానే ఉంది, తగ్గించా.
ఇవాళ పెళ్ళి జాను పెట్టేసాను. నేను మీకు చెప్తామని
నెయ్యి తర్వాత నెయ్యి లాస్ట్.
నెయ్యి, కిస్మిస్ అవన్నీ వేసేటప్పుడు దాంతో పాటు నెయ్యి వేసేస్తారు అనుకుంటా.
నీకు పంపించింది అదే.
ఇలాచి కొట్టాలేమన్నా చూడండి ఎంత కష్టపడ్డాను.
నేను మధ్యాహ్నం
నెయ్యి చేతుల నిండా,
మీరు నేను ఇంకా అది జూమ్ తీసే లోపల వచ్చేస్తుంది
చేతుల
అవును,
మీ చెయ్యి.
నిండా ఇది.
ఆల్రెడీ పడి ఆగిందిగా.
ఫోన్ కాదు ఈసారి, అదే ఈసారి నా చేతిలో ఫోన్ కాదు, నూకుంది.
ఎర్రగా ఎర్రగా అయిపోయింది పాపం.
షుగర్
సరే.
ఉంది సిజరు.
నీళ్ళు వస్తారండి పాప.
రా
ఇదిగోండి
ఇది కూడా నా షుగర్ ఒకటేనా?
వాటర్ తక్కువ.
కలర్ అదే కదా.
వాటర్ తక్కువైంది.
పట్టుకుంటా.
తెలుసు తెలుసు తెలుసు.
ఏం చేస్తున్నారు?
మరి ఎంత షుగర్ పడుతుంది ఇప్పుడు దాంట్లో?
అందుకే కొలత, ఇది కొలత ఏంటంటే
2 కేజీస్
ఒకటే వేసింది, ఇంకోటి వేసి వేసి కలర్ కూడా వేసేస్తే సరిపోతుందిలే.
ఇందాకంత ఆపేసి
కొంచెం వాటర్ వేద్దామా? అంటే డ్రై అయిపోతుందేమో.
అవును, ఇంకా చల్లారే కొద్దీ ఇంకా గట్టి.
నెయ్యి అంటే ఇప్పుడు ఇది వేసాక ఇలా కొంచెం జార అవుతుంది.
పట్టుకోవాలి.
ఓన్లీ టేస్ట్ యాడ్ అవుతుంది.
మీ అమ్మాయి బాగా
షుగర్ వేసి చెప్తా, మలిగించండి కదా. మలిగిస్తే
ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చో అంటున్నాడు.
ఏది లైట్?
అడిగి మరీ వీడియో తీయించుకుంటున్నా కల్పన గారు పని చేస్తున్నా.
చేసినది ముందు ఇంతమంది ఏ అర్థం కావడం లే, వీడియోలో ఒకటి ఆ?
మనం బదాం పండి వాళ్ళు వచ్చినారు.
లాస్ట్ కి నా చేతిలో గ్లాసులు ప్లేట్లు ఉన్నప్పుడు వస్తుంది. చూడండి, ఎక్కువ బాగా చూపించారా? ఇప్పుడు క్రీమ్ అవుతుంది ఉన్నాయండి.
ఆ,
మళ్ళీ మనం నెక్స్ట్
దేవుడి పెట్టారా?
అమ్మో, అసలు మామూలు పని కాదు. సాల్ట్ వేసి ఫస్ట్ అది మిక్స్ చేయాలా. అదే అన్నాడు, ఇంతమంది ఉన్నారు అందరు సాల్ట్ వేసారు అనుకో ఇంక మొత్తానికి బిస్కెట్ అవుతుంది.
అదిగో బిస్కెట్.
లేవు, కడగాల.
కింద పల్లీలు అవి ఉంటాయి చూడు, కింద అది
జీడిపప్పు వేయాలి.
ఇది కొంచెం ఇవ్వండి కొద్దిగా. అది
జీడిపప్పు చూడండి.
వేసేయండి.
దానిలో కొంచెం
సరిపోయి
ఏ అన్న
అదే
కొన్ని వేద్దామా పైన?
లేకపోతే పైన వేద్దాం.
పైన వేద్దామా? ఇందాక అన్నారు.
పైన వేసేద్దామండి.
Aunty smile.
ఇందులో కొద్దిగా వైట్ అన్న వేసేయండి.
ఇటు రండి, ఇటు రండి, చెప్తా.
అమ్మ స్మైల్.
అదే అదే అడిగేది.
ఇది బాగుంటుంది.
వాటర్ పోసిస్తాను.
ఈ గిన్నెలు మంచినీళ్ళు అవి మంచి.
తీస్తున్నారు.
డెకరేషన్ చేస్తున్నారు సిస్టర్.
ఇప్పుడు అందరు కూర్చొని నానండి మొత్తం అంతా నోట్లోకి వచ్చేయాల.
అసలు నేను చాలా కష్టపడ్డాను.
ఏం కష్టం అనిపించలేదా ఆంటీ? ఏం మరి
ఆంటీ కష్టపడ్డారు, అదే కష్టపడ్డారు.
ఆంటీ గారా మనల్ని అంటున్నారేమో అని.
కష్టమంతా అత్తయ్యదే. కష్టమంతా అత్తయ్య గారు.
అది లోపల సీల్ చేసేసేసి లోపల పెట్టేసేయండి.
అంతే, గ్లాసులు రేపలు అవి పట్టుకోవడం తప్ప
నేను పగ పట్టేశారు నా పైన, పనంతా నాతోనే చేపిస్తున్నారు.
గరిటెలు
లాస్ట్కి పట్టుకున్నప్పుడు మాత్రమే.
కాదు, ఇది ఏంది మూవీ ఉంది
స్పూన్ పట్టుకొచ్చాడు.
నువ్వు నాకు నచ్చావు మూవీలో.
అవునవును, అలా ఉంది నా పరిస్థితి.
ఆంటీ గారు నీట్గా వస్తున్నారు, మనమంతా అదే.
సూపర్వైజింగ్ చేస్తున్నారు అన్నీ మనం కరెక్ట్గా.
పక్కన పెట్టేసేస్తాను, పక్కన సపరేట్ కలుపుతాం.
కరివేపాకు
అమ్మో నాకు
అయితే కట్ చేసి పక్కన
ఇది గారెలు పెట్టుకుంటే సరిపోతుంది కదా.
ఇలాంటిది ఇంకోటి ఉందంట అనిత గారి దగ్గర.
సేమ్ ఇంత సైజు ఉందా? చిన్నది.
తెచ్చారు.
దీనిలో పోస్తే సరిపోతుంది.
చిన్న గరిట పెట్టుకోవాలి, చిన్న గరిట పెట్టుకోవాలి.
ఇక్కడేదో చూసాను నేను.
ఏ సర్వింగ్ లో మనమే ఉన్నామబ్బా.
అలాగే.
జోకేం కాదు.
టిష్యూ పేపర్ ఉంది తీసుకోండి.
ఒక్కొక్కరు తీసుకోండి అందరు. అది తీసుకోండి, అది తీసుకోండి, తీసుకొస్తాను. ఇంకా కావాలంటే
డ్యాన్స్ అయిపోతానే వచ్చేయద్దు, మళ్ళీ మంచిగా ఒక ఫోటో తీసుకుందరు.
నిన్న మేము ఎలా ఉన్నామో
అలానే ఉండండి.
టిష్యూ తీసుకో, గూగుల్ కూడా చూసుకో.
మీరు చెప్పండి రా, హాయ్ చెప్పండి.
గణపతి బప్పా
Once more.
Ganapati Bappa
ఎవరు నేర్పించారు డాన్స్? బాగా నేర్పించిందా? నెక్స్ట్ మళ్ళీ నేర్చుకుంటారా? న్యూ ఇయర్కి మళ్ళీ వేస్తారా అక్కతో నేర్పించుకొని? ఆ.
ఏంటి పూజ అవ్వలేదు?
ఆ.
బాబా, ఎవరు బలహీనులు కాదు, ఎవరు బలవంతులు కాదు. పూజ చేయడానికి ట్రై చేస్తున్నట్టున్నారు. కానీ మాక్సిమం టర్న్ అయిపోయింది. చూడండి, ఇంకా జస్ట్ అయిపోయిందా? డైలాగ్ వచ్చేసిందా? ఒక నేను వచ్చాను కదా, కూర్చోండి. ఒకరినొకరికి మా పేరెంట్స్ చాలా జాగ్రత్తగా చూసుకోండి, చాలా స్ట్రాంగ్ ఉన్నట్టున్నారు.
మనకు మాత్రం ఇలాంటి ఎంకరేజ్మెంట్ లేదు కదా.
మిల్కీ ఒకసారి. Uncle uncle side please. మీరే అంకుల్, జరగండి జరగండి. వర్షం, కమాన్. చోటు లాగు, చోటు కమాన్. లాగు చోటు, లాగు చోటు, లాగు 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 లాగు. చీటింగ్ చీటింగ్. ఏ జానీ, లాగు చోటు, లాగు లాగు లాగు.
ఏదో ఒకటి.
కానీ అసలు మన మాట వినకపోయినా దాని మాట
వింటారు మన మాట, మనం సమాధానం చెప్తాం డాన్స్.
మన జూనియర్ మోస్ట్ ఆశ్రితాలో జూనియర్ మోస్ట్ గ్రూప్ డాన్స్ చేయబోతున్నారు. సో వాళ్ళ కాన్ఫిడెన్స్
వినాయక గణపతి నవరాత్ర మహోత్సవ అంగత్వేన ద్వితీయ దివసే ప్రదోష కరిష్యే. మగవాళ్ళందరినీ తీసుకొని.
ఆడవాళ్ళ చేతిలో నీళ్ళు పోయండి.
ఇంకా రాలేదు ఐటమ్స్. పూజ అవ్వాలి, ఇంకా పూజ అవ్వాలా?